కోల్కతా అలాగే రాజస్థాన్ జట్ల మధ్య ఆదివారం నాటి మధ్యాహ్నం మ్యాచ్లో రాజస్థాన్ జట్టు ఒక్కటంటే ఒక్క పరుగు తేడాతో ఓటమి పాలైంది. కోల్కతా జట్టుకి కానీ అలాగే రాజస్థాన్ జట్టుకి కానీ ఈ మ్యాచ్ చాలా కీలకం ప్లే ఆఫ్ రేస్కి సంబంధించి. అయితే దాదాపుగా రాజస్థాన్ జట్టు ఈ సిరీస్లో అంటే ఈ టోర్నమెంట్లో ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఎనిమిదవ స్థానంలోనే అలా కొనసాగుతుంది. అయితే టాప్ ఫోర్ జట్లు కాకుండా మహా అయితే ఇంకొక రెండు జట్లకు పోటీ ఉంటుంది. కానీ ఎనిమిదవ స్థానంలో ఉన్న రాజస్థాన్ జట్టు దాదాపుగా ఇంటికి వెళ్ళిపోయినట్టే. అయితే కోల్కతా జట్టు మాత్రం ఏడో స్థానం నుంచి ఆరో స్థానానికి ఎగబాకింది. ఇక సాయంత్రం నాటి మ్యాచ్ పంజాబ్ అలాగే లక్నో జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో లక్నో జట్టు ముప్పై ఆరు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఇక ఈ రకంగా చూసినట్టయితే పంజాబ్ జట్టు చాలా అద్భుతమైన విజయం సాధించింది. ఇక లక్నో జట్టు గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలవడంతో ఇంకాస్త ప్లే ఆఫ్ కంటిన్యూ చేసుకుంది. ఇది కనుక ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పాయింట్ల పట్టికను ఒక్కసారి చూసినట్టయితే ఈ పాయింట్ల పట్టిక సండే నాటి డబుల్ హెడర్ మ్యాచ్ జరగక ముందు అయితే ఈ మ్యా ఈ ఒక పాయింట్ల పట్టికలో బెంగళూరు ఫస్ట్ స్థానం, second Mumbai, third Gujarat, fourth Punjab జట్లు ఉండగా కోల్కతా జట్టు అనేది ఇప్పుడు ఏడో స్థానంలో ఉన్నది కాస్త ఈ మ్యాచ్ పూర్తయిన తర్వాత ఆరో స్థానానికి రావడం జరిగింది. లక్నో జట్టు ఆరో స్థానంలో ఉన్న లక్నో జట్టు ఏడో స్థానానికి పడిపోయింది. ఇక నాలుగో స్థానంలో ఉండాల్సిన పంజాబ్ జట్టు రెండవ స్థానానికి ఎగబాకి ఇప్పుడు పదిహేను పాయింట్లతో టాప్ టూ ప్లేస్లోకి వెళ్ళింది. ఈవెన్ నెట్ రన్ రేట్ పరంగా చూసుకున్నట్టయితే ముంబై జట్టు హైయెస్ట్లో ఉన్నప్పటికీ కూడా పంజాబ్ జట్టు మాత్రం పాయింట్ల పరంగా చూసుకున్నట్టయితే టాప్ టూ అని చెప్పుకోవాలి. అయితే ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే రాజస్థాన్ జట్టు మాత్రం ఎనిమిదవ స్థానంలో కొనసాగుతూనే ఉంది. ఇక పంజాబ్, కోల్కతా అలాగే ఇక్కడ రాజస్థాన్, ఇంకా చెప్పాలంటే లక్నో, ఈ నాలుగు జట్లలో కనుక చూసుకున్నట్టయితే లక్నో జట్టు ఒక స్థానం దిగజారి ఏడవ స్థానానికి వెళ్ళింది. ఏ రాజస్థాన్ జట్టు యథావిధిగా కొనసాగుతుంది. ఇక పంజాబ్ నాలుగు నుంచి రెండుకు వెళ్ళింది. ఇక ఆ తర్వాత కోల్కతా ఏడు నుంచి ఆరుకు వెళ్ళింది. ఇక సోమవారం నాడు జరగబోయే మ్యాచ్ ఢిల్లీ అలాగే హైదరాబాద్ జట్ల మధ్య జరగబోతుంది. ఈ హైదరాబాద్ జట్టు దాదాపుగా ఇంటికి వెళ్ళిపోయినట్టే, ప్లే ఆఫ్ సీజన్స్కి వెళ్ళే అవకాశం లేదు. ఇక పరువు నిలబెట్టుకోవడానికి పరువు గేమ్స్ ఆడుకుంటే సరిపోతుంది. కానీ ఢిల్లీ జట్టు విషయంలోకి వచ్చినట్టయితే ఢిల్లీ జట్టుకి చాలా కఠినమైన మ్యాచ్ ఇది. ఎందుకనంటే మొన్న మొన్నటి వరకు కూడా టాప్ ఫోర్లో కొనసాగిన ఢిల్లీ జట్టు, అంటే టాప్ వన్, టాప్ టూ ఈ రకంగా ఉన్న ఢిల్లీ జట్టు పంజాబ్, ముంబై అలాగే గుజరాత్ జ అంటే ముఖ్యంగా ముంబై జట్టు బాగా అద్భుతంగా రాణించడంతో ఇక పాయింట్ల పట్టికలో పన్నెండు పాయింట్లతోనే సరిపెట్టుకుందనమాట. అయితే ఇక ఇప్పుడు ఈ గుజరాత్ అలాగే ఢిల్లీ జట్లు జట్లు ఈ రెండు జట్లు కూడా పది పది మ్యాచ్లే ఆడాయి. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు పదకొండో మ్యాచ్ ఆడితే ఈ మ్యాచ్ ఖచ్చితంగా గెలవాలి వీళ్ళు. ఎందుకనంటే ఇప్పుడు కనుక పాయింట్ల పట్టికలో కనుక ఢిల్లీ జట్టు ఓటమి పాలైతే ఇక్కడ కోల్కతా జట్టుకి ప్లస్ రన్ రేట్ ఉండడంతో ఖచ్చితంగా స్థానాలు అనేవి మారుతాయి అన్నమాట. అందుకని ఇప్పుడు ఢిల్లీ జట్టు పన్నెండు పాయింట్లతో కొనసాగినా కూడా నెట్ రన్ రేట్ పడిపోతుంది కాబట్టి సిక్స్త్ పొజిషన్కి వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఢిల్లీ జట్టు సిక్స్త్ పొజిషన్కి వస్తుందో ప్లే ఆఫ్కి వెళ్ళడం చాలా కఠినంగా మారిపోతుంది. దీన్ని గుర్తుపెట్టుకుని ఢిల్లీ జట్టు సోమవారం నాడు జరిగే మ్యాచ్లో ఖచ్చితంగా గెలిచి తీరాలి.